నమస్తే, welcome to hmtv digital. తాజాగా గత ఆదివారం తెల్లవారుజామున 6 గంటలకు ఇజ్రాయెల్ రాజధాని నగరం టేల్ అవిన్ లక్ష్యంగా యెమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులు హైపర్ సోనిక్ బాలిస్టిక్ మిసైల్ను ప్రయోగించారు. అది దాదాపు 11 నిమిషాల్లో యెమెన్ నుంచి ఇజ్రాయెల్కు చేరుకుంది. ఇజ్రాయెల్ ఆర్మీకి చెందిన ఐరన్ డోమ్ గగనతల రక్షణ వ్యవస్థ కూడా దీన్ని ఆపలేకపోయింది. హైపర్సోనిక్ బాలిస్టిక్ మిసైల్ కావడంతో దీన్ని ఆపడంలో ఐరన్ డోమ్ విఫలమైంది. సౌదీ అరేబియా, ఈజిప్ట్, జోర్డాన్ గగనతల రక్షణ వ్యవస్థలు కూడా ఈ మిసైళ్లను నిలువరించలేకపోయాయి. దీంతో ఆ మిసైల్ లేవ్ అవివ్లోని పడి నష్టాన్ని క్రియేట్ చేసింది. లక్షలాది ఇజ్రాయేలీలు ఈ మిసైళ్ల భయంతో సొరంగాల్లో తలదాచుకోవాల్సి వచ్చింది. ఎందుకు ఎంత భారీ మిసైల్ యెమెన్ హౌతీల చేతికి ఎలా వచ్చింది? పశ్చిమాసియా ప్రాంతంలో ఇరాన్ పలు మిలిటెంట్ల గ్రూపులకు మద్దతిస్తుంది. లెబనాన్లో హిజ్బుల్లా, పాలస్తీనాలో హమాస్, సిరియాలోని ఫతిమియాన్లు బ్రిగేడ్, ఇరాక్లో కతాయిత్ హిజ్బుల్లా, యెమన్లోని హౌతీలకు ఇరాన్ సైనిక సహకారాన్ని అందిస్తుంది. వాటికి డబ్బులు, ఆయుధాలను సమకూరుస్తుంది. తాజాగా హౌతీలు ప్రయోగించిన హైపర్సోనిక్ బాలిస్టిక్ మిసైల్ కూడా ఇరాన్ నుంచే అంది ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. కొన్ని రోజుల క్రితమే సిరియాలోని ఇరాన్ ఆయుధాల తయారీ ఫ్యాక్టరీపై ఇజ్రాయెల్ ఆర్మీ దాడి చేసింది. బహుశా దానికి ప్రతీకారంగానే యెమన్ ద్వారా ఇజ్రాయెల్ పైకి హైపర్సోనిక్ మిసైళ్లను ఇరాన్ వేయించి ఉంటుందని అంచనా వేస్తున్నారు. అమెరికా, రష్యా మధ్య ప్రచన్న యుద్ధం జరుగుతున్న టైంలో 1970లలో ఆనాటి యెమెన్ ప్రభుత్వం సోవియట్ యూనియన్ నుంచి స్కాడ్ క్షిపణులను కొనుగోలు చేసింది. గత కొన్నేళ్లుగా రష్యాకు చెందిన private army Wagner group, Iran ఆర్మీల నుంచి కూడా ఆధునిక మిసైళ్లను యెమెన్ హౌతీలు కొన్నారు. ఇరాన్ నుంచి సముద్ర మార్గంలో యెమెన్కు మిసైళ్లను సప్లై అవుతుంటే అమెరికా, దాని సంకీర్ణ దళాలు మార్గం మధ్యలో అడ్డుకున్న సందర్భాలు కూడా గతంలో ఉన్నాయి. ఇరాన్కు చెందిన బోర్కాన్ మిసైళ్లు, కుద్స్ 1, సయ్యద్ 2C మిసైళ్లు కూడా హౌతీల వద్ద ఉన్నాయని అంచనా వేస్తున్నారు. గతంలో మిసైళ్లతో సౌదీ అరేబియా పైన హౌతీలు దాడి చేశారు.